శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల మేషరాశి వారి యొక్క మాస ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ మాసం అంతా కూడా మాసం ప్రారంభం నుండి కూడా చే చేసేటువంటి వృత్తి వ్యాపారాదుల్లో అభివృద్ధి, ధనాదాయం, ఉన్నత స్థితి కూడా బాగుంటుంది. అన్ని విధాలా యోగవంతంగా ఉంటుంది. గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసం కూడా కొంత ఆనందదాయకంగా ఉంటుంది. శుభకార్యాల్లో పాల్గొంటుంటారు, విందులు వినోదాల్లో పాల్గొంటుంటారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న వర్క్లన్నీ కూడా పూర్తవుతాయి. కొంత ఆశాజనకంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. భూ సంబంధమైన కార్యకలాపాలు, భూ క్రయ విక్రయాలు అనుకూలంగా ఉంటాయి. వివాహాది శుభకార్యాలు మీ గృహంలో తలపెట్టి ఉంటే అవన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. కొంత మానసిక ఉల్లాసంగా ఉంటుంది. కొన్ని ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క కలయిక ఎక్కువగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు, ఏదైనా నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలన్నా, ఉద్యోగాలు ప్రవేశించాలన్నా విదేశీ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సంతానం లేని వారికి కూడా సంతానానికి సంబంధించి శుభగా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంది. అన్ని విధాలా కూడా యోగవంతంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు అనుకూలించే అవకాశం ఉంటుంది. కొన్ని అనుకోని ప్రయాణాలు, అనుకోని అతిథులు ప్రవేశించడం ద్వారా వారి ద్వారా కొంత మీకు అభివృద్ధి, ఉన్నత స్థితి కూడా ఈ మాసంలో కలగనున్నది. ఈ యొక్క మాసమంతా కూడా మేషరాశి వారి శుభయోగంగా ఉంది కనుక చేయవలసినటువంటి పరిహారాలు ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారం చేయటం, ప్రతి శుక్రవారం నాడు మరియు మంగళవారం నాడు నవగ్రహాలకు ప్రదక్షిణ నమస్కారాలు చేయటం, మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించడం ద్వారా అనుకూలత ఏర్పడుతుంది, శుభ ఫలితం కలుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల వృషభ రాశి వారి యొక్క మాస ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ మాసంలో గత రెండు మూడు నెలల నుంచి కూడా అనుభవిస్తున్నటువంటి ఇబ్బందులు, ఆటంకాలు, అనారోగ్య సమస్యలు, అపవాదులు, కొంత మానసికమైన ఒత్తిడి నుండి కొంతమంది బయ కొంతమేర బయటపడటానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య పరిస్థితులు గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసం ఆరోగ్యం కూడా కుదురుపడే అవకాశం ఉంటుంది. మనోల్లాసంగా ఉంటుంది. దాంపత్య అనుకూలత ఉంటుంది. దూర ప్రాంతాల ప్రయాణాలు చేపడతారు. అలాగే వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తే అనేకమైన శుభకార్యాలు మీ గృహంలో చేపట్టే అవకాశం ఉంటుంది. కొన్ని నూతనమైన మీ జీవితానికి సంబంధించి నూతనమైనటువంటి ముఖ్యమైన కొన్ని కొన్ని విషయాలు ఈ మాసంలో చోటు చేసుకొని ఉన్నాయి. అనేకమైనటువంటి శుభకార్యాలు, అనేకమైన ప్రయత్నాలు కూడా అనుకూలించే అవకాశం ఉంటుంది. మీ యొక్క జీవితానికి సంబంధించి అభివృద్ధికి సంబంధించి ఒక మార్పు అనేది మాసంలో చోటు చేసుకునే అవకాశం ఉంది. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. ఆరోగ్య విషయం కూడా కొంత కుదుటపడే అవకాశం ఉంది. మనోల్లాసంగా ఉండే అవకాశం ఉంది. రుణాలు తీర్చే ప్రయత్నాలు ఎక్కువగా చేస్తుంటారు. నూతన వస్తు ఆభరణాలు, వాటికి సంబంధించి ధన క్రయ విక్రయాలు అనేవి ధనం అనేది వాటికి సంబంధించి ధనం అనేది ఎక్కువగా వెచ్చించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది వృషభ రాశి వారికి. ఈ మాసంలో తీర్థయాత్రలు, దైవక్షేత్రాలు సందర్శించడం, కొంతమేర అన్ని విధాలా కూడా ప్రయాణాలను అధికంగా కనబడుతున్నాయి. దైవ దర్శనాలు కనబడుతున్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరికైనా హెల్ప్ చేయబోయి వారి వల్ల కొంత ఆ హెల్ప్ చేసిన దాని తాలూకా మీరు మంచి చేసి కూడా కొంత చెడు అనేది జరగడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ మాసం అంతా కూడా మీ పని మీరు చూసుకుని కానీ ఎవరికి కూడా హెల్ప్ చేద్దామని ఏదైనా మాట సాయం కానీ ఇటువంటి చేయడం ద్వారా కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి.
ఈ మాసంలో చేయవలసిన పరిహారాలు: ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారం చేయండి, మీ ఇష్టదేవత ఆరాధన చేసుకోండి, గురుదేవులు అనగా సాయిబాబా లేదా దత్తాత్రేయ స్వామి వారిని పూజించడం ద్వారా అనుకూలత, మనశ్శాంతి ఏర్పడుతుంది. కార్యాల ఆటంకాలు అనేవి తొలగడం కోసం ప్రతినిత్యం కూడా వినాయకుడిని సందర్శించండి. మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారికి మాసంలో కూడా మాసం ప్రారంభంతోనే కొంత మానసికమైనటువంటి ఒత్తిడి, మనస్తాపం, కొంత అపవాదులు, అపకీర్తి, కొన్ని అవమానాలు, కొన్ని శుభకార్యాలకు వెళ్ళినా కొన్ని చోట్ల మీకు అవమానాలు ఎదురవటం, అలాగే ఈ మాసం అంతా కూడా ఆహార పదార్థాలు అనేవి సమయాన్ని తీసుకోలేకపోవడం, నిద్రాహారాలు అనేవి తగ్గటం, కొంత మీ యొక్క పనులన్నింటిలో కూడా ఆటంకాలు ఉండటం, మీకు కూడా కొంత టెన్షన్స్ అనేవి, ఆందోళన, ప్రతి పని యందు కూడా కొంత భయము, ఇటువంటి కంగారు, ఇటువంటి పరిస్థితులతో మీ యొక్క పరిస్థితి అంతా జరిగే అవకాశం ఉంది మాసం అంతా. విద్యార్థులకు కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవటం, పని యందు ఆటంకాలు కలగటం, ఆ పనికి ముందుకు సాగలేకపోవటం, పనిలో వాయిదాలు కట్టడం, ఇటువంటివన్నీ ఎక్కువగా జరుగుతుంటే కోర్టు వ్యవహారాలు కూడా కొంత వాయిదాలు పడే అవకాశం ఉంటుంది. దెబ్బలు తగలడం, గాయాలు అవటం, రక్త దర్శనం అనేది జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మిత్రులతో కానీ బంధువులతో కానీ వాళ్ళతో మనం మాట మంచి జరిగేటప్పుడు మనం మంచి మాట్లాడినా సరే వాళ్ళతో కొంత వివాదంతో జరిగే అవకాశం ఉంటుంది. అనుకోని ప్రయాణాలు కొన్ని కలుగుతుంటాయి. మీ యొక్క బంధువులకు కానీ మీ యొక్క స్నేహితులకు కానీ వారికి సంబంధించి వైద్య చికిత్సల కోసం కొంత ధనాన్ని మీరు హెల్ప్ చేసే పరిస్థితి, హెల్ప్గా మిమ్మల్ని అడిగేవారు అవకాశం ఉంటుంది. అలాగే రుణ సమస్యల నుంచి కొంతమేర బయటపెడతానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. వాటిలో కూడా కొన్ని విఘ్నాలు ఆటంకాలు అవుతాయి. భూగృహ నిర్మాణాలు కానీ, భూమి కొనుగోలు కానీ, వివాహ ప్రయత్నాలు కానీ, ఇటువంటి వాటన్నింటిలో కూడా ఈ మాసం అంత అనుకూలత అయితే తక్కువగానే ఉంటుంది. కొన్ని ఇబ్బందులు, ఆటంకాలు కూడా ఉంటాయి. మీకైతే మాత్రం కోపం, ఉద్రేక స్వభావం, చిరాకు ఇటువంటి కూడా ఈ మాసం అంతా కొంత అధికంగా ఉంటే కొంత శాంతంగా ఉండి దైవ దర్శనాలు చేసుకుంటూ నిత్యము దేవతారాధన చేసుకుంటూ శాంతంగా ఉండాలని చెప్పి ఈ మాసంలో తెలియజేస్తున్నాం. చేయవలసిన పరిహారాలు: ప్రతినిత్యము కూడా అవకాశం ఉంటే వినాయకుడిని దర్శించుకోండి, దుర్గా అమ్మవారిని పూజించుకోండి, మహాలక్ష్మి అమ్మవారిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్తుండడం వల్ల అనుకూలత, సుఫలితం కూడా కలుగుతుంది. కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ మాసం అంతా కూడా అన్ని పనులు కూడా దిగ్విజయంగా పూర్తవుతుంటాయి. గతంలో ఉన్న పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ మాసంలో పూర్తి చేస్తారు. కొన్ని రుణ సమస్యల నుండి, కొన్ని అనారోగ్యాల నుండి, కొన్ని ఇబ్బందుల నుండి బయటపడటానికి మార్గాలు దొరుకుతాయి, బయటపడతారు. నూతనమైనటువంటి మార్పులు మీ యొక్క జీవితంలో జరగడానికి అవకాశం ఉంటుంది. స్థాన మార్పులు, గృహ మార్పులు కూడా జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. దంపతుల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. అన్ని విధాలా యోగవంతంగా ఉంటుంది. కొన్ని ప్రయాణాలు అనేవి చేసే అవకాశం ఉంటుంది. అలాగే శుభకార్యాలకు సంబంధించి కొంత ధనాన్ని ఎక్కువగా వెచ్చించే అవకాశం ఉంటుంది. కొంత బంగారు ఆభరణాలకు సంబంధించి కొంత ధనాన్ని వెచ్చించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. వాహన విషయాలు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. చిన్న చిన్న దెబ్బలు, గాయాలు జరగడానికి అవకాశం ఉంటుంది. శస్త్రచికిత్సలకు సంబంధించిన ఇబ్బందులు కూడా కలగడానికి అవకాశం ఉంది. కుటుంబంలోని వారికి సంబంధించి కొంత ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రులతో కలయిక ఉంటుంది. కొంత ఆనందదాయకంగా ఉంటుంది. కొన్ని మీ జీవితానికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఈ మాస ఈ యొక్క మాసంలో పరిచయం అవడానికి కానీ, అటువంటి కార్యక్రమాలు ఈ మాసంలో ప్రారంభించడానికి ఒక అవకాశం కానీ మీకు లభించడానికి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి కలుగుతుంటే జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క మాసం అంతా కూడా అష్టమ శని ప్రభావం మరియు గ్రహస్థితుల వల్ల మీకు ఈ మాసంలో చేయవలసినటువంటి పరిహారాలు ప్రతినిత్యము కూడా సూర్య నమస్కారం చేయటం, ప్రతి శనివారం నాడు మరియు గురువారం నాడు నవగ్రహాలయం వెళ్ళి ప్రదక్షిణ నమస్కారాలు చేయడం ద్వారా అన్ని విధాలా కూడా యోగవంతంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఓం శ్రీమాత్రే. సింహరాశి వారికి మాసం అంతా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా అనుకూలించే అవకాశం ఉంది. వివాహం కానటువంటి వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలించే అవకాశం ఉంది. వివాహం అనేది ఖాయం అవడానికి అవకాశం ఉంటుంది. శుభకార్యాలు, అలాగే భూ ప్రయత్నాలు, గృహ ప్రయత్నాలు, నూతనంగా గృహం నిర్మించాలన్నా, గృహం కొనుగోలు చేయాలన్నా, నూతనమైన రుణాలు అనగా ఏదైనా బ్యాంకు లోన్స్ గట్రా ఎటువంటి ప్రయత్నాలు చేయాలన్నా అటువంటివన్నీ కూడా ఈ మాసంలో అనుకూలించే అవకాశం ఉంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలించే అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నాయి. విద్యార్థులు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్యాలు కలగడానికి కానీ, జ్వరపీడలు కలగడానికి కానీ, శ్లేష్మ మీద కలగడానికి కానీ, రక్త దర్శనం అనేది జరగడం, వాహన సంబంధమైన ప్రమాదాలు కావడం ఇటువంటి కొంత జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొంత బంధువులతో మిత్రులతో చిన్న చిన్న విభేదాలు కలగడానికి అవకాశం ఉంది, జాగ్రత్త వహించండి. అలాగే వ్యసనాలకు సంబంధించి కొంత ధనాన్ని ఈ మాసంలో ఎక్కువగా ఖర్చు చేయడం కానీ, గృహోపకరణ ఇంటికి సంబంధించిన వస్తువుల కోసం కొంత ధనాన్ని అధికంగా వ్యయం చేసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కొంత ప్రయాణాలు కూడా అవకాశం ఉంది, ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మరియు ఈ మాసం అంతా కూడా మిశ్రమైన ఫలితం సింహరాశి వారికి గోచరిస్తుంది. శుభకార్యాలు జరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఏదైనా వివాహ ప్రయత్నాలు అయితే మాత్రం ఈ మాసంలో ప్రయత్నం చేస్తే వాటిని ఖాయపరుచుకోవడానికి ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ మాసంలో సుఫలితం కలుగుతుంది. చేయవలసిన పరిహారాలు ఈ మాసంలో ప్రతి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని, సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించుకోవడం, ప్రతినిత్యం సూర్య నమస్కారం చేయడం ద్వారా శుభ ఫలితం కలుగుతుంది, అనుకూలత ఏర్పడుతుంది. కన్యారాశి వారికి ఈ మాసం అంతా కూడా రాహుకేతుల యొక్క సమసప్తక ప్రభావం, అష్టమ గురు ప్రభావం కారణం చేత అన్ని విధాలా కూడా యోగవంతంగా ఉంటుంది. శుభకార్యాలు అనేవి జరగడానికి అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. నూతన భూ గృహ నిర్మాణాలు కానీ, ఏవైనా నూతన ప్రయత్నాలు కానీ, నూతన వ్యాపార ఉద్యోగ ప్రవేశాలు కానీ, విదేశీయానం కానీ, ఉద్యోగం ప్రారంభించడం కానీ, ఉద్యోగానికి సంబంధించి అప్లికేషన్ పెడతానికి కానీ ఇటువంటి వారందరికీ కూడా అనుకూలత బాగుంటుంది. పరీక్షల్లో అనుకూలత ఏర్పడుతుంది. విద్యలో అభివృద్ధి కలుగుతుంది. అన్ని విధాలా కూడా యోగవంతంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా బాగా దీర్ఘకాలికంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారు కూడా ఆరోగ్యం అనేది కుదుటపడే అవకాశం ఉంది. మనోల్లాసంగా ఉండే అవకాశం ఉంది. తీర్థయాత్రలు కానీ ప్రయాణాలు కానీ చేసే అవకాశం ఉంటుంది. నూతనమైనటువంటి వ్యక్తులు పరిచయం అవుతుంటారు. కొన్ని నూతనమైన స్నేహాలు, ఉన్నత పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు పరిచయం అవుతుంటారు. వారి ద్వారా మీకున్న కొన్ని సమస్యల నుండి బయటపడటానికి కూడా కొన్ని నూతనమైన అవకాశాలు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ మాసంలో మీ యొక్క ముఖ్యమైనటువంటి ఈ మాసంలో కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు చోటు చేసుకొని ఉన్నాయి. ఆ యొక్క ముఖ్యమైన సంఘటనలు జరుగుతున్నప్పుడు ఎటు నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తూ కొంతకాలం గడపకుండా బాగా మంచి ఆ యొక్క వచ్చినటువంటి అవకాశం మంచిదైతే వెంటనే దాంట్లోకి వెళ్ళడం ద్వారా మీకు సుఫలితం కలుగుతుంది. ఈ యొక్క మాసంలో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి ధనాదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. ధనలాభం అనేది కలుగుతుంది. రుణం తీర్చే ప్రయత్నాలు అనగా రుణ విముక్తి, రుణ విమోచన చేద్దామని ఆలోచన చేస్తున్న వారికి కూడా అనగా రుణ విమోచనం అనేది అనగా రుణబాధ నుండి బయటపడటానికి అవకాశం ఉంటుంది. కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలా కూడా యోగవంతంగా ఉంటుంది. ఈ మాసంలో చేయవలసిన పరిహారాలు ప్రతినిత్యము కూడా పరమేశ్వరుడు అనగా శివారాధన చేయటం, అమ్మవారిని పూజించడం ద్వారా అనుకూలత ఏర్పడుతుంది, సుఫలితం కలుగుతుంది. తులారాశి వారికి ఈ మాసం అంతా కూడా ఖర్చులతో కూడుకునే ప్రారంభం ఉంటుంది. ఈ మాసం ప్రారంభంతోనే తులారాశి వారికి ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ధనం అనేది ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది. వారికి వీరికి హామీల కోసం ఎక్కువ మంది వస్తూ ఉంటారు. సంతకాలు పెడతానికి ఈ మాసం ఆలోచించాల్సిన పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు గతంలో దాచి ఉంచిన ధనాన్ని ఇప్పుడు బయటకు తీయటం, కొన్ని రుణాలని తీర్చడం, ఇటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఎక్కువగా చేస్తుంటారు. శుభకార్య ప్రయత్నాలు, వివాహ ప్రయత్నం కానీ, గృహప్రవేశ ప్రయత్నం కానీ, ఏవైనా మీ యొక్క పిల్లలకు చేసే వివాహాలు కానీ, శుభకార్యాలు వాటికి సంబంధించిన ప్రయత్నాలు కానీ, లేదా మీకే జరిగేటువంటి వివాహ ప్రయత్నాలు అనుకూలించే అవకాశం ఉంటుంది. దంపతుల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. కుటుంబ పరంగా అనుకూలత ఉంటుంది. ఫ్రెండ్స్ మధ్య మరియు బంధుమిత్రుల మధ్య కలయిక అనేది అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. సంతానానికి సంబంధించి ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. వాటికి సంబంధించి కొంత ధనాన్ని అనేది ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. విదేశాలకు సంబంధించిన కొన్ని కార్యకలాపాలు జరిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాని యొక్క మాసం అంతా కూడా ధనం అనేది అమితంగా ఖర్చు చేయడం వల్ల రావడం అనేది ఎక్కువగా జరుగుతుంటుంది. ధనాదాయం బాగుంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార ప్రయత్నాలు అభివృద్ధి ఇటువంటివి కూడా అన్నీ కూడా బాగుంటాయి. ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ ధనాదాయం మెరుగుపడుతుంది, ధనాభివృద్ధి కలుగుతుంది, ఉన్నత స్థితి కలుగుతుంది, మీకు గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్ కోరే వారికి ప్రమోషను, స్థానచలనం అనగా ప్రమో ట్రాన్స్ఫర్లు కోరే వారికి కూడా కొంత అనుకూల పరిస్థితి మాసం అంతా కూడా గోచరించింది. తులారాశి వారికి గురుబలం బాగా ఉంది కనుక ప్రతి గురువారం నాడు సాయిబాబా వారికి, రాఘవేంద్ర స్వామి వారికి, దత్తాత్రేయుడికి పూజ చేసుకోవడం ద్వారా అనుకూలత, సుఫలితం కలుగుతుంటుంది. అలాగే ఈ మాసంలో అన్ని విధాలా యోగవంతంగా ఉంది కనుక స్పీడ్గా వెళ్ళిపోకుండా కొంత మీరు వెళ్ళే ప్రయాణాల్లో తీసుకునే నిర్ణయాల్లో ఆచితూచి వ్యవహరించడం ద్వారా అనుకూలత, సుఫలితం, ధనయోగం కలగడానికి అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి మాసం అంతా కూడా అర్ధాష్టమ శని ప్రభావం కారణం చేత పనులు ఎందు ఆటంకాలు కలుగుతాయి. వాహన మార్పులు కొన్ని జరుగుతాయి. వాహనానికి సంబంధించి, గృహోపకరణాలకు సంబంధించి, గృహానికి సంబంధించి, ఎలక్ట్రానిక్ వస్తువులకు సంబంధించి కొంత ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెడుతుంటారు. ఒకటి పాడైపోయిన తర్వాత మరొకటి ఏదో ఒకటి ఇంట్లో వస్తువులు అనేవి నష్టపోవటం కానీ, వాటికి సంబంధించి రిపేర్లు గట్రా చేయడం, వాటికి సంబంధించి ధన వ్యయం అనేది ఎక్కువగా జరుగుతుంది. భూగృహ ప్రయత్నాలు కొంత మందకొడిగా జరుగుతుంటాయి. ఏదైనా సొంతలు కొనుక్కుందామన్నా, భూమి కొందామన్నా వాటిల్లో కొంత అవకాశాలు అనేవి తక్కువగా ఉంటాయి. ప్రయత్నాలు అనేవి ఎక్కువగా చేస్తున్న విఘ్నాలు, ఆటంకాలు ఎక్కువ కలుగుతుంటాయి. నూతనమైన లోన్లు కానీ, రుణ ప్రయత్నాలు కానీ, రుణాలు తీర్ద్దామనే ఆలోచన కానీ ఆలోచన అయితే చేస్తారు కానీ వాటికి ఆటంకాలు అనేవి ఎక్కువగా కలుగుతుంటాయి. వివాహ ప్రయత్నాలు కూడా చిన్నపాటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కూడా, అలాగే సంతానం లేని వారు కూడా సంతానం సంబంధించి శుభవార్త వినడానికి కొంత గర్భం సంతానానికి సంబంధించి శుభవార్త వినడానికి అవకాశం ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు, దూర ప్రయాణాలు ఇటువంటివి కూడా ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. ఉన్నతమైన రంగంలో ఉన్నటువంటి వారితో పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. మంచి స్నేహాలు అనేవి ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు, తీర్థయాత్రలు చేస్తారు, శుభకార్యాలందు పార్టిసిపేట్ చేస్తుంటారు. అన్ని విధాలా కూడా యోగవంతంగా ఉంటుంది. మీరు ఏదైనా ఈ మాసంలో జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలనుకుంటే మాత్రం ఎవరి సలహా అయినా తీసుకొని దాన్ని బాగా ఆలోచించి ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. మీకు అర్ధాష్టమ శని ప్రభావం ఎక్కువగా ఉంది కనుక వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల్లో చిన్నపాటి ఆటంకాలు, ఇబ్బందులు కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. కొంత ధనం అనేది కూడా నష్టపోవడానికి అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ధనం అయితే వస్తుంది కానీ జాగ్రత్తగా ఉండండి. చేయవలసిన పరిహారాలు: ప్రతి శనివారం నాడు శనేశ్వరుడి తైలాభిషేకం చేయించడం, అలాగే రాహుకేతువులకు దీపారాధన చేసి పూజ చేయడం ద్వారా అనుకూలత, సుఫలితం కూడా ఏర్పడుతుంది. ధనుసు రాశి వారికి మాసం ప్రారంభం నుండి కూడా ధనాదాయానికి సంబంధించి మంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, వ్యవసాయదారులు కానీ అన్ని రంగాల వారికి కూడా ధన విషయంలో యోగం బాగుంటుంది. ధనాదాయం మెరుగుపడుతుంది. ధనం అనేది వస్తుంది. రావాల్సిన ధనం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. నూతన అవకాశాలు ఈ మాసం ప్రారంభం నుండే వచ్చే అవకాశం ఉంటుంది. ధనాన్ని చూస్తారు. అలాగే అదేవిధంగా రుణాలు తీర్చే ప్రయత్నాలు కూడా ఎక్కువగా చేస్తుంటారు. భూమికి సంబంధించి కానీ, గృహానికి సంబంధించి కానీ కొంత నిర్ణయాలు అనేవి ఈ మాసంలో తీసుకునే అవకాశం ఉంటుంది. గృహోపకరణాలు కొంత విక్రయాలు చేస్తుంటారు. అనగా గృహోపకరణాల కోసం కొంత ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. న్యాయపరమైన విషయాలు పాల్గొనేవారు వారు కొంత ఆశాజనకంగా అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. స్నేహితుల మధ్య కానీ, బంధుమిత్రుల మధ్య కానీ చిన్నపాటి హేళన జరగటం కానీ, అవమానం జరగటం కానీ ఇటువంటివి చిన్న చిన్నవి జరిగే అవకాశం ఉంది. దంపతుల మధ్య అనుకూలత ఉంటుంది. సంతానపరంగా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఈ మాసంలో తీసుకునే అవకాశం ఉంటుంది. దూర ప్రాంతాల ప్రయాణాలు కొంతమంది అనుకూలించే అవకాశం ఉంటుంది. ఈ మాసంలో ఎక్కువగా ప్రయాణాలు అనేవి జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. బంధుమిత్రులకు సంబంధించి కుటుంబ పరంగా కొంత ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. నూతన అవకాశాలు వస్తుంటే కొన్ని అవకాశాల కోసం మీరే ముందుకు వెళ్తుంటారు. ఆ అవకాశాల్లో కూడా కొంత మీకు అనుకూల పరిస్థితి ఏర్పడుతుంది. ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా మీరు ఏదైతే ఇప్పటిదాకా ఎదురు చూస్తున్నారో ఆ ఎదురు చూసిన పని ఈ మాసంలో పూర్తి అవటానికి అవకాశం రావడానికి మీకు అవకాశం ఉంది. ప్రయత్నం చేయండి, బాగుంటుంది. ఈ మాసంలో చేయవలసినటువంటి పరిహారాలు: ఈ మాసంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరినైనా నమ్మి, ఏదైనా మధ్యవర్తిని నమ్మి ఏదైనా సమాచారం కానీ ఏదైనా వస్తువు ఇవ్వడం మాత్రం మంచిది కాదు. జాగ్రత్తగా ఉండండి. చేయవలసినటువంటి పరిహారాలు: ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారం చేయటం, అలాగే అర్ధాష్టమ రాహు ఉన్నాడని దుర్గాంబాని పూజ ద్వారా అనుకూలత, సుఫలితం కలుగుతుంది. మకర రాశి వారికి ఈ మాసంలో కూడా గత మాసంలోగా గత రెండు మూడు నెలల నుంచి ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో, ఎలా అయితే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు అనేవి కొద్దిగా కొనసాగే అవకాశం. ఈ మాసంలో కూడా మీరు చేపట్టే కొన్ని పనుల్లో కానీ ప్రయత్నాలు కానీ కొన్ని ఆటంకాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు కలుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. రుణ సమస్యల నుండి బయటపడదాని ప్రయత్నం కూడా అది కూడా కొంతమేర వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే నూతనమైనటువంటి ఇంకా ఆలోచనలు చేస్తారు, నూతనమైన ధన ప్రయత్నాలు చేస్తారు. అవి ఈ మాసంలో అయితే పూర్తవో అవి నెక్స్ట్ మాసం, రాబోయే మాసంలో ఏదైనా కొంత అనుకూలత ఉండటానికి అవకాశం ఉంది.
కొంతమంది వ్యక్తులు పరిచయం అవుతారు. వారిని నమ్మాలో నమ్మకూడదు, వారితో వెళ్ళాలో వెళ్ళకూడదు, కొంత సంకట స్థితి అంతా ఈ మాసం అంతా ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితి మాసంలో ఎక్కువగా అదే సందర్భాలు మీకు ఎదురవుతుంటాయి. నూతనమైన వ్యక్తులు వస్తుంటారు. అలాగే శరీరంలో కూడా ఆరోగ్యరీత్యా కూడా కొన్ని ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, మానసిక బాధ, నిద్ర తగ్గిపోవడం, సమయానికి ఆహారం అనేది లేకపోవడం, కొంత మానసిక ఆందోళన లేదా మీకు ఎప్పటి నుంచో ఉన్న అనారోగ్యాలకి ఏదైనా శస్త్రచికిత్స చేయించుకోవడం, ఇటువంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. వాహన విషయాలు జాగ్రత్తగా ఉండండి. వాహన గండాలు జరిగే అవకాశం ఉంది. వాహన నష్టం, వాహనాలు పోవటం కానీ, దొంగిలింపబడటం కానీ, మీ మీద అపకీర్తి కలగటం కానీ ఇటువంటివి కూడా జరగడానికి ఈ మాసంలో ఉంది. జాగ్రత్తగా ఉండండి. శుభకార్యాలకు వెళ్ళినప్పుడు కూడా మీ పరిధిలో మీరుంటూ ఆ యొక్క కార్యక్రమం పూర్తి చేసుకుని వచ్చేసేయాలి. ఏవైనా సరే బంధుమిత్రులతో మాట మంచి జరిగితే వాటి ద్వారా కొంత మీకు అవమానం కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. మీరు చేయవలసిన పరిహారాలు ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారం చేసుకోవాలి. ప్రతి శనివారం శనేశ్వరుడికి తైలాభిషేకం, నూనె పోసి అభిషేకం చేసుకోవాలి. శివుణ్ణి ప్రతినిత్యం కూడా దర్శించి ప్రదక్షిణ నమస్కారాలు చేయడం ద్వారా అపవాదులు, ఇబ్బందులు, ఆటంకాల నుండి బయటపడటానికి అవకాశం. కుంభరాశి వారి యొక్క మాస ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉండటం కారణం చేత కొన్ని కొన్ని నూతనమైనటువంటి అవకాశాలు, కొన్ని కొన్ని అవకాశాలు అయితే చేజిక్కించుకునే అవకాశం ఉంటుంది. కొంత ఆనందదాయకంగా ఉంటుంది. ధనం అనేది సరైన సమయానికి మీకు సమయానికి ధనం అనేది చేతికంతుంది. వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ ఎవరు ఏ వృత్తి చేసినా వారికి కావలసినంత ధనం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఆ ధనం అంతా కూడా ఎంబడే ఖర్చు అయిపోవడం, అయ్యో ఖర్చు అయిపోయిందని కొంత మానసిక ఒత్తిడిని మీరు చేస్తుంటారు. అలాగే భూ ప్రయత్నాలు, గృహ ప్రయత్నాలు, గృహంలో శుభకార్యాలు ఇటువంటివి చేపట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ జీవితానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటం, ఒకవేళ మీరు తీసుకోలేకపోయినా ఎవరైనా వచ్చి మీ జీవితానికి సంబంధించి కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు మీకు చేయడం ద్వారా వాటి ద్వారా కూడా మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులను జరగడానికి అవకాశం ఉంది. అలాగే ఈ మాసంలో కొంత రావాల్సిన ధనం ఏదైనా ఉంటే వచ్చే అవకాశం ఉంటుంది. కొంత ధనం అనేది ఈ మాసంలో కొంత ధనాన్ని తీసుకుని ఆ యొక్క ధనాన్ని మీ యొక్క అభివృద్ధి నిమిత్తం కానీ, పిల్లల కోసం కానీ కొంత దాచి ఉంచే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాగే గృహోపకరణాలు కానీ, బంగారు ఆభరణాలు కానీ ఇటువంటి వాటికి కూడా ఎక్కువగా మీకు ధనం అనేది వెచ్చించే అవకాశం ఉంటుంది. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. అనేకమైనటువంటి సందర్భాలు మీకు ఎదురవుతుంటే ఈ మాసంలో బహు జాగ్రత్తగా ఉండాలి. మీ చేత ధనం నష్టపరచాలని, మిమ్మల్ని అపకీర్తి కలిగించాలని ఎక్కువగా చూస్తుంటారు. జాగ్రత్తగా ఉండండి. శుభకార్యాలకు వెళ్ళినప్పుడు కూడా మీ పరిధిలో మీరు ఉంటూ ముందుకు సాగవలసిందిగా తెలియజేస్తున్నాం. కొంత అవమానాలు, మానసిక వ్యధ, అధికమైన ధన వ్యయం కూడా ఈ మాసంలో ఎక్కువగా ఉంటుంది. నిద్ర అనేది ఎక్కువగా ఉంటుంది. పని మీద చురుకుతనం అనేది తగ్గిపోతుంది. ఇటువంటి విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. చేయవలసినటువంటి పరిహారాలు ప్రతినిత్యం కూడా శివారాధన అనగా శివాలయానికి వెళ్ళి దర్శించుకోవటం, ప్రతి శనివారం నాడు శనేశ్వరుడు తైలాభిషేకం చేయించడం, సాయిబాబా వారి యొక్క దేవాలయానికి వెళ్ళి దునిలో రావి సముద్ర సమర్పించడం ద్వారా అనుకూలత ఏర్పడుతుంది. విద్యార్థులకు మిశ్రమైన ఫలితం ఉంటుంది. ఊహించినంత పరీక్షా ఫలితాలు అయితే విద్యార్థులకు కూడా ఉండవు. విద్యార్థులు మేధా దక్షిణామూర్తిని పూజించడం ద్వారా మేధాశక్తి పెరిగి పరీక్షల్లో కానీ మీ యొక్క విద్యలో కానీ ప్రయత్నాల్లో అనుకూలత ఏర్పడుతుంది. మీనరాశి వారి యొక్క మాస ఫలితం ఏ విధంగా తెలుసుకుందాం. మీనరాశి వారికి జన్మరాహు సప్తమకేతు ప్రభావం కారణం చేత స్నేహితుల మధ్య, బంధుమిత్రుల మధ్య మనస్పర్ధలతో కూడుకునే మాసం ప్రారంభమవుతుంది. కొంత ఈ మాసం అంతా కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు, ఆందోళన, టెన్షన్స్, పనుల్లో ఒత్తిడి, అలాగే ప్రతి పని కూడా ప్రతి వర్క్ కూడా అంత స్పీడ్గా జరిగిపోవాలనే పరిస్థితి జరుగుతూ ఉంటుంది. విద్యార్థులు కూడా కొంత చదువుకి ఇంట్రెస్ట్ అనేది కొంత తగ్గే అవకాశం ఉంటుంది, ముందుకు వెళ్ళలేకపోతుంటారు. విదేశీ ప్రయాణాలు మాత్రం అనుకూలంగా ఉంటాయి. విదేశీ ఉద్యోగాలు కానీ విదేశీ సంబంధించిన ప్రయాణాలకు సంబంధించిన కార్యకలాపాలు అనుకూలంగా ఉండే అవకాశం. వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. నూతనమైనటువంటి భూమి, గృహములు కొనుగోలు చేయటం లేదా అమ్మకాలు చేయడం విషయాల్లో గతంలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది, స్తబ్దతగా ఉంటుంది. ఒక నిర్ణయం అయితే రాదు, ఇబ్బందులు కలుగుతుంటాయి. మొత్తం పనంతా పూర్తి అయిపోయింది అనుకుంటే కూడా మీరు చేసేటువంటి ముఖ్యమైన పనుల్లో కొన్ని ఆటంకాలు కలిగి ఆ పని అనేది ఆగిపోవటం కానీ, స్తబ్దత కలగటం కానీ, దానికోసం మళ్ళా ధనం కొంత వెచ్చించడం కానీ జరిగే అవకాశం ఉంది. శస్త్రచికిత్సలు, ఆపరేషన్లు గట్రా చేయించేవారు కూడా వారికి కూడా ఆ చేసినటువంటి ఆపరేషన్లు కానీ వైద్య చికిత్స కానీ కొంత అనుకూలత ఉండదు. మరలా దాని గురించి ఏదైనా మళ్ళా చేయించాల్సిన పరిస్థితి వస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి, వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వాహన మార్పులు, గృహంలో గృహోపకరణాల మార్పులు, తద్వారా కొంత ధన వ్యయము ఇటువంటివి కూడా చేస్తుంటారు. ఏదైనా సరే ఒక నూతనమైన కార్యం ఈ మాసంలో మొదలు పెట్టాలని గట్టిగా అనుకుంటారు, కానీ అది అంత శ్రేయస్కరం కాదు. ఈ మాసంలో ఆగటమే మంచిది. నూతనమైన వ్యాపారాలు ప్రారంభించడం, ఉద్యోగ ప్రయత్నాలు ఇటువంటివి కూడా కొంత ఆచితూచి జాగ్రత్తగా ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. వివాహ కార్యాలు అయితే అనుకూలంగా ఉంటాయి, అన్ని విధాలా కూడా యోగవంతంగా ఉంటుంది మీన రాశి వారికి. అయితే ఈ మాసం కొంత స్తబ్దతగా అన్నీ కూడా ఏది కూడా క్లారిటీ లేకుండా కొంత ఇబ్బంది పడుతూ ఎటు వెళ్ళాలో నిర్ణయం అనేది తీసుకోవడానికి ఆలస్యం అయ్యే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. కనుక జాగ్రత్తగా ముందుకు వెళ్ళవలసింది తెలియజేస్తున్నాం. ఈ మాసం అంతా కూడా దుర్గాంబాన్ని దర్శించడం, ప్రతినిత్యం కూడా వినాయకుడి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం, వినాయకుడికి గరిక సమర్పించి కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేసుకోవడం ద్వారా పనులు ఎందు ఆటంకాలు తొలగి ఒక నిర్ణయం తీసుకునేటువంటి మీకు సరైన ఆలోచన, అవగాహన కూడా కలిగించే శక్తి వినయ విఘ్నేశ్వరుడు మీకు కలగజేస్తాడు. ఓం శ్రీమాత్రే నమః.